జై తెలంగాణ. ఒక్క నిమిషం ఆగాగమ్మా. ఇవాళ జాగృతి కార్యకర్తలకు దయచేసి విన్నపము, మీరు కొద్దిగా వెనక్కి జరిగితే ప్రెస్ మిత్రులు రావాలి. అంటే ప్రెస్ మిత్రుల ద్వారా అందరికి విషయం చేరాలి కదా. కవిత వెనక్కి జరుగు బిడ్డ, ఏమనుకోకు. అజయ్ జరు, చేర్లేమో అక్కడ చీరలు తీసుకోండి. వెళ్ళు ఎటో దిక్కెళ్ళు. సంపతని వెనక్కి జరుగు. గోపన్న పొలం కూర్చొని ప్రెస్ వాళ్ళ నిలబడని. ఒక టూ మినిట్స్. మా ఆఫీస్ జర చిన్నగా అయింది, ఏమనుకోవద్దు ప్రెస్ మిత్రులు. కొన్ని చైర్స్ తీసుకోబా ఇక్కడ ప్రెస్ వాళ్ళకు. ఉమ్మగారు వద్దు వద్దు వద్దమ్మా వద్దమ్మా please, let me address to everybody please. A Venkati తొందరగా స్టార్ట్ చేయాలి, తొందరగా స్టార్ట్ చేయనా? జై తెలంగాణ, జై తెలంగాణ. రాజ్ కుమార్ వెనుకోళ్ళకి కనబడతలేదట, ఒక్కసారి కింద కూర్చో, కింద చైర్ తీసే ప్లీజ్, ఏమనుకోవద్దు. ఓకేనా? ఓకేనా? అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులకు ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఏ ఆగమ్మా ఆగు, నువ్వు గన్మైన మా పక్క జరు. ఓకేనా? మాట్లాడనా? ప్రెస్ మిత్రులకు జరుగుతున్నటువంటి ఇన్కన్వీనియన్స్కి క్షమించమని కోరుతా ఉన్నాను. అట్లానే ఇక్కడ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ జాగృతి కార్యకర్తలు దయచేసి సాయిని వెనక్కి జరు, కూర్చోబెట్టు ప్రెస్ వాళ్ళని, ఫ్రీగా కూర్చొని వెనక్కి జరిపి అజయ్ సీనా ఒక్క అడుగు వెనక్కేనా ప్లీజ్, కొద్దిగా వాళ్ళు ఫ్రీగా నిలబడండి. ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సమయం తీసుకొని ఈ పత్రికా సమావేశానికి వచ్చినందుకు. నిన్న మధ్యాహ్నం తర్వాత భారత రాష్ట్ర సమితి నుంచి ఒక ప్రకటన మీ అందరి ద్వారా నేను మీడియాలో చూడడం జరిగింది. మరి బీఆర్ఎస్ నుండి వచ్చినటువంటి ఈ ప్రకటనలో Party M L C Shrimati K Kavitha ఇటీవలి కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారని చెప్పి మరి నాకు ఒక ప్రకటన నిన్న టీవీల ద్వారా అందుకోవడం జరిగింది. మరి నేను పార్టీ నుండి వచ్చినటువంటి లేఖలో ప్రత్యేకంగా రెండు అంశాల మీద మాట్లాడదలుచుకున్నాను. నేను అక్రమ కేసులు పెట్టి నా మీద తీహార్ జైల్లో ఐదున్నర నెలల పాటు ఉండి బయటకు వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి నేను చేసినటువంటి పనులలో మొట్టమొదటిది, ఒక బిడ్డ హాస్టల్లో చనిపోతే ఆమెను విజిట్ చేసి, అట్లానే గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మొట్టమొదటి కార్యక్రమం తీసుకొని నేను మాట్లాడినా. ఆ తర్వాత బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నలభై రెండు శాతం హామీ కోసము పెద్ద ఎత్తున నేను పనిచేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.